తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం పాకాల ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో రైతులకు అవగాహన సదస్సు కార్యక్రమం మంగళవారం నిర్వహించామని సింగిల్ విండో చైర్మన్ కృష్ణమనేని సావిత్రి తెలిపారు. సదస్సు కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షుడు బోయపాటి నాగరాజు నాయుడు, సింగిల్ విండో డైరెక్టర్లు జన్ని ఆనంద్, కిరణ్ కుమార్, జిల్లా సహకార కేంద్ర bank manager Chakravarthy, CEO Murali Naidu, supervisor Doraswamy విచ్చేసి మాట్లాడారు.
మనం జరుపుకుంటున్నాం. మేము వచ్చాక ఈరోజు మనకి రైతులందరికీ కూడా మనం వచ్చిన వెంటనే ముఖ్యంగా జీవో ఎస్టీ లోన్స్ అని జీవో విడుదలైంది, 2 రోజులైంది మనకు వచ్చి. అదే అందరికీ తెలిపి ఈ లోన్స్ అన్నీ కూడా అందరికీ ఇవ్వాలనే ఉద్దేశంతోనే మన సిఇఓ మురళన్న గారు అందరినీ పిలిపించి మాట్లాడడం జరుగుతుంది. ఇన్ని రోజులు మనకి గోల్డ్ లోన్లే ఎక్కువగా తీసుకుంటున్నారు, మన క్రాప్ లోన్లన్నీ ఇవ్వలేకుండా పోయినారు. ఇక మీదట మన క్రాప్ లోన్లు ఒక ఎకరాకి 1 లక్ష నుంచి 2 లక్షల వరకు, అంటే ఇంట్రెస్ట్ 2 లక్షలు పెరుగు ఇంట్రెస్ట్ ఎక్కువ అవుతుంది. 1 lakh అయితే మనకు ఇంట్రెస్ట్ తగ్గుతుంది. 2 లక్షల వరకు కూడా ఒక ఎకరాకు ఇస్తారు. అదేవిధంగా మనకి ఇక్కడ మనమందరూ కూడా మన పాస్బుక్లు ఉన్న వాళ్ళ రూపాయలు కట్టి మనం ఇక్కడ సభ్యత్వం మెంబర్షిప్ తీసుకునేదానికి కూడా అందరూ రైతులంతా కూడా పాస్బుక్ ఉన్న వాళ్ళందరూ 330 రూపాయలు కట్టి మనం ఇక్కడ మెంబర్షిప్ తీసుకుంటే బాగుంటుందని కూడా కోరుకుంటున్నాం. మనకి గోల్డ్ లోన్కి 110 రూపాయలు కట్టి లోన్ ఇక్కడ తీసుకునేదానికి ముందు మెంబర్షిప్ 110 రూపాయలు కడితే గోల్డ్ లోన్కి మనకు ఇక్కడ ఉంటుంది మెంబర్షిప్. అదేవిధంగా ఇంకా మనకి సెప్టెంబర్ ఎట్లా మనకంతా కూడా యూరియా సబ్సిడీ యూరియా అవన్నీ కూడా మనకు ఎరువులంతా తెప్పించడం జరుగుతుంది. మనకు అందరూ కూడా మనం రైతులంతా సద్వినియోగం చేసుకోవాలి అని కూడా కోరుకుంటున్నా. ఇంకా మనకి మనం వచ్చినాక మన గౌరవ సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు సుఖీభవ అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమంలో కూడా మనకు అందరికీ సంవత్సరానికి 20,000 వచ్చే విధంగా మనకి చెప్పిన మాట ప్రకారం కంతుల వారీగా మనకు 3 సార్లు ఇస్తారు. ఇప్పుడు ఒకసారి అందరికీ రైతుల ఖాతాలో మనకు అందరికీ అమౌంట్ కూడా పన్నాయి. ఎవరన్నా పన్నాళ్ళు ఉంటే కూడా మళ్ళీ ఇవ్వమని కూడా చెప్పారు, ఇచ్చారు కూడా, అవన్నీ అందరికీ వచ్చాయి.
ఏమంటే సంఘానికి CEO, president ఊళ్ళో రెండు చక్రాలు లాంటి వాళ్ళు. అదేవిధంగా మిగిలిన మెంబర్లు ఉంటేనే వీళ్ళు చక్రం బండి నడపగలుగుతారు, కానీ మెంబర్లు లేకపోతే చక్రం ఏం నడపలేరు. అదేవిధంగా సంఘానికి ఉన్న విరివిగా లోన్లు ఇప్పుడు ఆల్రెడీ లోన్లు విపరీతంగా ఇప్పుడే కొత్త ప్రెసిడెంట్ అవుతున్న వెంటనే సర్క్యులర్ ఒకటి వచ్చింది, లోన్లు ఇవ్వమని చెప్పేసి వచ్చింది. దాన్ని కొద్దిగా సద్వినియోగం చేసుకోవాలి. అదేవిధంగా భారీగా ఎన్పిఏ ఉన్నాయి, లోన్లు రికవరీ చేయాలి. మెంబర్లందరూ సహకరించి లోన్లందరూ ఎక్కడ ఎవరు కట్టాల్సిన పూర్తిగా కట్టాలి. అదేవిధంగా డిపాజిట్ కూడా బ్యాంక్ లెవెల్లో ఉండే డిపాజిట్లు అన్నీ కూడా డిపాజిట్లు అన్ని బ్యాంకుల కంటే కూడా మన బ్యాంక్ డిపాజిట్లు ఎక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉన్నాయి. దాన్ని కూడా సద్వినియోగం చేసుకోవాలి. అదేవిధంగా సంఘ సభ్యులు అనేది ప్రతి నెలకు కనీసం అంటే సభ్యత్వం అనేది 300 రూపాయలు, 330 రూపాయలు సభ్యత్వము. దాన్ని ఏ క్లాస్ అంటారు. Aadhaar card xerox, ration card xerox, మీ బ్యాంక్ లోన్ పాస్బుక్ జిరాక్స్, ఒకవేళ 1B ఉంటే కూడా 1B xerox చేసినారంటే మీకు సభ్యత్వం ఉంటుంది. సభ్యత్వం ఎంత పెరిగితే అంత సంఘానికి ఆదాయం కూడా ఉంటుంది, సంఘాన్ని డెవలప్ చేసుకునేదానికి కూడా ఉంటుంది. అదేవిధంగా నాకు ముఖ్యంగా ఒక చాలా రోజుల నుండి.